ప్రతి ఒక్కరికీ ఒక కథ ఉంటుంది. రైలు కిటికీ నుంచి బయట చూస్తున్న 24 ఏళ్ల యువకుడు అకస్మాత్తుగా అరిచాడు, "నాన్నా, చూడు, చెట్లు వెనక్కిపోతున్నాయి." నాన్న నవ్వాడు. పక్కనే కూర్చున్న ఒక యువజంట ఆ యువకుడు వైపు జాలిగా చూశారు. తరువాత అతను మళ్లీ ఉత్సాహంగా అరిచాడు, "నాన్నా, చూడు, మేఘాలు మనతో పాటు పరిగెత్తుతున్నాయి." ఆ జంట ఊరుకోలేకపోయారు. వారు ఆ వృద్ధుడివైపు తిరిగి మృదువుగా అన్నారు, "మీ కొడుకుని మంచి డాక్టర్ దగ్గరికి చూపించాలి కదా?" ఆ తండ్రి మెల్లగా నవ్వి ఇలా సమాధానమిచ్చాడు, "చూపించాను. మేము ఇప్పుడే ఆస్పత్రి నుంచి వస్తున్నాం. నా కొడుకు పుట్టినప్పటినుంచి గుడ్డివాడు. ఈ రోజే అతను ప్రపంచాన్ని మొదటిసారి చూశాడు." ఈ భూమిపై ఉన్న ప్రతి ఒక్కరూ మీరు ఎప్పుడూ చూడని ఒక కథను తీసుకెళ్తారు. వారిని నిజంగా తెలుసుకునే వరకు ఎవ్వరినీ తీర్పు ఇవ్వకండి. ఎందుకంటే నిజం తరచుగా మీరు ఊహించిన దానికంటే చాలా ఎక్కువ హృదయాన్ని కదిలిస్తుంది. ఎందుకంటే ఆ నిజం మిమ్మల్ని ఆశ్చర్యపరచవచ్చు మరియు మీరు ప్రతి విషయాన్ని చూసే విధానాన్నే మార్చేస్తుంది.